ప్రతి దినం జ్ఞాపకం చేసుకుందాం. ఏ దినము ఆయన మనతో లేడు. ఆయన మనతో లేకపోతే మనం చచ్చిన వారమే, జీవం లేని వారమే. మనం ఉన్నాము అంటే ఆయన ఉన్నాడు అని లెక్క. మనము ఉన్నాము, అది కూడా జీవోత్సవం లాగా లేము, కానీ జీవముతో నింపబడి ఆయన కొరకు బ్రతుకుచూ ఉన్నాము. ఈ లోకంలో ఎంతో మందిని కనుక మీరు ఇంటర్వ్యూ చేస్తే వారు చెప్తారు, మేము బ్రతికున్నాం కానీ ఆనందం లేదు, మేము బ్రతికున్నాం కానీ సంతోషం లేదు, మేము బ్రతికున్నాం కానీ జీవోత్సవం లాగా ఉన్నాం. అంటే అర్థం ఏంటి? వాడు కేవలం పేరుకు బ్రతికే ఉంటాడు, కానీ జీవం అన్నదాన్ని అనుభవించకుండా ఉంటాడు. అయితే అలాంటి స్థితి యేసుక్రీస్తు మనకు అనుగ్రహించలేదు. అలాంటి భయంకరమైన నిస్సహాయ స్థితిలో దేవుడు మనల్ని పెట్టలేదు, కానీ ఆయన అత్యున్నతమైన స్థితిలో మనల్ని పెట్టాడు. ఇక వేరే ఎవరు చేయలేరు దీన్ని, కేవలం మన దేవుడు మాత్రమే చేయగలడు, యేసుక్రీస్తు మాత్రమే చేయగలడు. మన దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకు ముందుగానే రక్షకుడైన యేసుక్రీస్తును సిద్ధపరిచిన మన తండ్రి అయిన దేవుడు మాత్రమే దీన్ని చేయగలడు.